ఆపరేషన్ సిందూర్లో అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులకు సంఘీభావంగా సంగారెడ్డిలో బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి ఐబీ గెస్ట్ హౌస్ వరకు సాగిన ర్యాలీలో బీజేపీ నేతలు, కార్యకర్తలతో పాటు పట్టణవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడికి భారత జవాన్లు ధీటుగా బదులిచ్చారని, వారి శక్తి సామర్థ్యాలను దేశం నలుమూలలకు చాటాల్సిన అవసరం ఉందన్నారు.
ఉగ్రవాదులకు ఒకటే ఒకటి మోదీ గారు హెచ్చరిక చేసిరు, ఆడవాళ్ళతోనే మీ అంతు చూస్తాని చెప్పడంతో సోఫియా ఖురేషి, అదేవిధంగా రోమియా సింగ్, వీళ్ళిద్దరు ఆడపడుచులు ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో తొమ్మిది సంవత్సరాలు మట్టు పెట్టిన ఘనత ఆడపడుచులు సోదరుమణులకు దక్కింది. ఇదే ఒకటే సంకేతం. మొన్నటికి మొన్న ఏదైతే డ్రోన్లు పంపించారో ఆ డ్రోన్లను మట్టు పెట్టిన భారతదేశం ఏదైతే ఎన్ని డ్రోన్లు పంపించినా కానీ అన్ని డ్రోన్లను ఆకాశంలో పేల్చిన ఘనత మన భారతదేశం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మేము భారతదేశంలో కలుస్తా ఉన్న వాళ్ళ ప్రజలు ఎవరైతే అరవై లక్షల మంది ప్రజలు ఉన్నారో భారతదేశంలో ఉంటే మేము ప్రశాంతంగా ఉంటామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.